మనమందరం కూడా గృహస్థ జీవితంలో ఉన్నాం. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో నిజంగా మనము ఎంత అజ్ఞానులం అంటే అంత అజ్ఞానం. అరే, గురువుగారు రాసిన గ్రంథం కరెక్ట్ ఎంత చక్కగా రాశాడంటే, నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏం చేయాలనేది సత్యార్థ ప్రకాశంలో స్పష్టంగా చెప్పాడు. నువ్వు బ్రహ్మచర్య ఆశ్రమంలో ఏం చేయాలి, గృహస్థుని అయిన తర్వాత ఏం చేయాలి, వానప్రస్థుని ఏం చేయాలి, సన్యాసి ఏం చేయాలి, రాజు ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, లోకంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, ఎన్ని అసత్యాలు ఉన్నాయి అన్నీ రాశాడు. ఊరికి ఆ పుస్తకం ఒకటి చదివితే చాలు. అంత విజ్ఞానం పెట్టుకొని మనం ఏమీ చదవకుండా ఏమీ తెలుసుకోకుండా జీవితం అంతా అయిపోగొట్టుకుంటున్నాం. అందులో గృహస్థ ధర్మాల్లో చెప్పాడు, ఏ కుటుంబములో అయితే, ఏ గృహములో అయితే భార్య వలన భర్త, భర్త వలన భార్య సంతోషంగా ఉంటారో ఆ గృహములోకి ఐశ్వర్యము సౌభాగ్యములు వర్ధిల్లుతాయి. ఆ గృహంలో వర్ధిల్లుతాయంట సౌభాగ్యము. సౌభాగ్యం అంటే ఏంటి? అదృష్టం అన్నమాట. అదృష్టాలు వస్తాయి అటువంటి గృహంలో. అలాగే ఐశ్వర్యములు వర్ధిల్లుతాయంట ఆ గృహంలో. ఎట్లా? భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య సంతోషంగా ఉండాలి ఇద్దరు. ఈ ఒక్క సూత్రం తెలిస్తే చాలా గృహస్థ జీవితం ధన్యమైపోదా? ఇట్లా గృహస్థాశ్రమం గురించి చాలా విషయాలు చెప్పారు. మనం ఇతిహాసాల్లో కూడా మనం చూస్తున్నాం. రామాయణంలో మనం అందరం చూసింటాం. రాముడు అడవికి పోవాల్సి వస్తే రాముడు ఒక్కడే నేను పోతా అంటాడు. పోతా అంటే భార్య ఏం చేస్తుంది? కొత్తగా మ్యారేజ్ అయింది వాళ్ళకు, పెళ్ళి కొత్తగా అయింది. లేదు, భర్త ఎక్కడుంటే భార్య అక్కడ ఉండాలి, ఇది శ్రేష్టము. నేను నువ్వు అడవులు కాదు ఎక్కడన్నా ఉండు, నీ వెనకమ్మ నేను ఉంటా. ఆమె పెద్ద రాజు కూతురు. ఇప్పుడు వాళ్ళు అయితే గినా నేను మా ఆయన చెప్పినాడు నేను అడవులలో ఉండాలని కొడుకు పెళ్ళి అవుతానని అన్నామనుకో భార్యతో, వస్తుంది ఆ భార్య? ఇప్పుడోళ్ళు నువ్వు ఎట్టన్నా సావుకో, నీ సావు నువ్వు, నేను రెండో పెళ్లి చేసుకొని ఉంటా పో అని చెప్తాది.
ఇప్పుడు రాదు.
ఏం నాకేం దొరకడా ఏమన్నా అని
అదే నేను పుట్టింట్లో పోయి ఉంటాను, పుట్టింట్లో అంటారు అంటారు.
ఏమో అనరు. నువ్వు అడవులలో నేను నీ అడవులలో నువ్వు పోతే నేను ఉండాలనా, నీ సావు నువ్వు ఏమన్నా సావుకో, నాకేం సంబంధం లేదు అని వెంటనే డైవర్స్కి అప్లై చేసి వీడు నాకు కరెక్ట్ కాదు నేను ఇంకొకరిని చేసుకుంటా అంటది. కానీ సీత అట్లలే, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా, నువ్వు ఏం తాగితే నేను అది తాగుతా, నువ్వు ఏం తింటే నేను అది తింటా, నువ్వు ఏం పిలుస్తే నేను అది పిలుస్తా, ఒకసారి పెళ్ళి అయిన తర్వాత అట్లా కలిసిపోవాలి ఇద్దరు. ఒకటే ఆత్మ అంట, రెండు కాదు. మ్యారేజ్ అయిన తర్వాత ఆత్మలు ఒకటే, ఇద్దరిది ఒకటే ఆత్మ, రెండు కాదు. ఏమో అర్థమవుతుందా?
అర్థమైపోయింది.
అట్లా జీవనం గడపాలని మనకు రామాయణ ఇతిహాసాలు, మహాభారతము, శాస్త్రాలు అన్నీ బోధిస్తున్నాయి. మనం తెలుసుకోవాలి, గ్రహించాలి. ఎన్ని కుటుంబాలలో ఎన్ని రాగద్వేషాలు ఉన్నాయమ్మా. ఏ కుటుంబంలో చూసినా కానీ అన్యోన్యత అనురాగాలు లేవు. కారణం ఏంటి? తెలుసుకోకపోవడమే. తెలుసుకుంటే మట్టగుంటారు అంతే. కాబట్టి ఇదంతా కూడా గ్రహించాలి. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి.